హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరూ బాగుండాలబ్బా. ఎట్లున్నారు? ఏం పనులు చేస్తా ఉన్నారు? సంధ్యారాణక్క బాగున్నావా? ఇంకొక అక్క కామెంట్ పెట్టింది, అక్క నాకు అక్కల చెల్లెలు లేరు, ఒక అక్క చెల్లెలు దొరికింది, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అని. Thanks అక్క, బాగున్నావా? బాగున్నావు తమ్ముడా? బాగుండదు హెల్త్ ఇప్పుడు? అందరు బాగున్నారా? అబ్బా నా గురించి బాగలేదని నా గురించి ఇంతమంది కామెంట్ పెట్టినందుకు చాలా చాలా thanks అబ్బా అందరికీ, అక్క చెల్లెళ్ళకు, అన్నల తమ్ముళ్ళకు, అందరికీ. నాకంటూ ఇంతమంది ఆలోచించేటోళ్ళు ఉండారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండ. ఎట్లున్నారు సంధ్యారాణక్క? తిన్నావా? ఏం పని చేస్తా అన్నారు? పిల్లలు వాళ్ళు బాగున్నారా? ఏం చేద్దాం ఫ్రెండ్స్, నిన్న చాలా సీరియస్గా బాగలేకన పోయింది. పోయాను డ్యూటీకేమో, పోవడమేమో పొద్దున్నే పోయినా బయలుదేరి ఆడికి పోయినాక చాలా బాగలేకన పోయింది. ఏంది జ్వరం వచ్చేస్తుంది, వాంతులు, తలకాయ మామూలుగా నొప్పి కాదు, ఈ బీపీ ఒకటి ఏడ్చింది కదా, అట్టని తలకాయ ఎక్కువ నొప్పి వచ్చే గుడికి భయపడిపోయా. అందుకని మళ్ళీ అదరా బదరా హాస్పిటల్కి అయితే పోయినా, మేడం వాళ్ళు పిలుచుకొని పోయినారు. హాస్పిటల్లో అన్నీ చూపించుకొని రక్త పరీక్షలు అన్నీ చేయించుకొని పిలుచుకొచ్చి ఇంటికాడ పెట్టేసిపోయినారు. నా తమ్ముడేమో రేత్రి చాలా టైం అయినాక డ్యూటీలో ఏమో ఉన్నాడు, చాలా టైం అయిపోయినాక డ్యూటీ ఏమో అయిపోయింది. అప్పుడు కామెంట్ పెడతా ఉన్నాడు. సారీ అందరికీ, ఏమంటే ఆ వీడియో చేయడము సానుభూతి కోసం అయితే ఏం కాదు, మామూలుగా మా తమ్ముడు అప్పుడు వచ్చినాడు, మెసేజ్లు పెడతా ఉన్నాడు, కామెంట్లు పెడతా ఉన్నాడు, అక్క ఎట్లున్నది, ఏమైంది అనని. ఇంక అప్పట్లో నేను తిరిగి కామెంట్ పెట్టలేని పరిస్థితి, నేనేం సమాధానం వేయలేని పరిస్థితి. అందుకని చెప్పేసి నేను ఆ వీడియో చేశాను. దానికి చాలా మంది బాధపడారు. అందరికీ పేరు పేరున thanks అబ్బా. సంధ్యారాణక్క నీకు కానీ చాలా చాలా thanks. సమాధానం ఏమల్లా కదరా, అట్లే ఉంటే ఎట్లా, మనమందరము ఒకరి బాధలు ఒకరు పంచుకోవాలి కదా అని కామెంట్ పెట్టినావు సంధ్యారాణక్క, thanks నీకు, నీ పిల్లలకు, అన్నకు, అందరికీ. అందరు బాగుండారా?
నువ్వు కానీ తమ్ముడా బాగున్నావా? చాలా బాధపడావు నాయన, రేతి రాయర్ కాడ నిద్ర లేకన్నా అక్క కోసం కామెంట్లు పెడతా కూర్చున్నావు. ఇప్పటికైతే బాగుండా. ఈరోజు కానీ రావద్దన్నారు పనికి వాళ్ళేమో, రేతురంతా రూమ్ కాడికి వచ్చినారు, వచ్చి పలకరించేసిపోయినారు. కానీ thanks నాయన, అక్కని మరీ మరీ గుర్తు చేసి బాగోతులు అడిగినావు. ఏం చేద్దాం, అట్లా అయిపోతుంది ఒక్కోసారి. అయినా అయితే అది భయంకరమైన తలనొప్పి, భయంకరమైన జ్వరము. ఆ తలనొప్పి ఆ జ్వరంలోనే వాంతులు. ఏం చేయాలి అట్లని నిన్నంతా అసలు వీడియోనే చేయలేకపోయినా. వీడియో చేసి ఇప్పుడు కానీ లేదు, తల ఏమో కట్కట్టామని నొస్తుంది. ఇంకా నా కోసం ఇంతమంది బాధపడుతూ ఉన్నారు కదా అని చెప్పేసి అందరి కోసము వీడియో అయితే చేస్తాండా. నేనే మనస్ఫూర్తిగా చేయాలని చేయట్లేదు, నా మనస్ఫూర్తిగానే అందరికీ కోసం చేస్తా ఉండా. ఎట్టెట్టున్నారు, ఏం చేస్తా ఉన్నారు, ఏం పనులు చేస్తా ఉన్నారు, ఏం పనులు చేస్తా ఉన్నారు, ఎట్లున్నారు, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి అబ్బా. బాగున్నారు కదా, నేనే కానీ బాగానే ఉండా. ఎట్లున్నారు ఏంటి? ఒక అక్క కామెంట్ పెట్టింది, నాకు అక్క చెల్లెలు యూట్యూబ్లో అక్క చెల్లెలు దొరికింది, నాకు అక్కల చెల్లెలు ఎవరు లేరు, నాకు అక్క చెల్లెలు దొరికింది, నాకు చాలా చాలా హ్యాపీ అక్క, చాలా సంతోషంగా ఉందనని. అక్క నీకు కానీ నాకు కానీ చాలా హ్యాపీ అక్క, నువ్వు కామెంట్ పెట్టినంత వరకు. నాకంటే చిన్నదానివి అయితే thanks, చాలా thanks. ఏంలే, మనం అందరం అక్కల చెల్లెళ్ళమే అక్క. మనము తోడ పుట్టినటోళ్ళే మనకు రక్త సంబంధమేననే కాదు, మన మంచిగా కోరుకునేటోళ్ళు యాడున్నా కానీ మన రక్త సంబంధానికి సంబంధించినటోళ్ళే. నేనైతే అలాగే కోరుకుంటానబ్బా, ఎవరికైనా కానీ, ఎవరైనా కానీ చిన్న కామెంట్ చేసినా కానీ నేను చూసినానంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటా వాళ్ళను, వాళ్ళకైతే లైకులు కొడతా. ఎందుకంటే నాకు చేసుకోలేదు, నాకు సబ్స్క్రైబ్ చేయాల, నాకు లైకులు కొట్టలేదు అని నేనైతే పైకి అట్టే దొబ్బేను. ఎందుకంటే అందరము ఎవరము చేసినా ఏ పని చేసినా ఏం చేసేది కానీ పొట్టకూటి కోసమే కదా ఎవరమైనా కానీ. చెప్పు. అట్లా నేను ప్రతి ఒక్కరిని సబ్స్క్రైబ్ చేస్తా, ప్రతి ఒక్కరికి లైక్ అయితే కొడతా ఖచ్చితంగా. ఎటువంటి పరిస్థితులు అయినా కానీ కొట్టకుండా అయితే ఆపను, లైక్ ఖచ్చితంగా చేస్తా.
బాయ్ అబ్బా. నా గురించి ఇంతమంది బాధపడేటోళ్ళు ఉన్నారు. నేను యూట్యూబ్లో కోరుకునేది కానీ అదే, ఇంతమంది ఉండాలా, ఇట్లా అభిమానించేటోళ్ళు ఉండాలా, మనం సంపాదించుకోవాలని. డబ్బులు డబ్బులు అంటాము, ఏమి డబ్బులు చెప్ప? ఏం సస్తే డబ్బులు వచ్చాయా ఎనికించే? ఆస్తులు అంతస్తులు వస్తాయా ఎనికించే? ఏమీ రాదు. ఏమంటే ఒక మంచితనం, ఒక మంచితనం మాత్రమే వస్తుంది. చూడు, నేనెవరో మీరెవరో, ఏడుండామో ఎవరికి ఏడుండామో చూడు. ఎంతమంది బాధపడే వాళ్ళు ఉన్నారు, ఎంతమంది బాధపడి కామెంట్లు పెట్టే వాళ్ళు ఉన్నారు. చాలబ్బా, ఈ జన్మకు ఇంతమంది బాధపడేటోళ్ళని సంపాదించుకున్నా ఇంకా నేను సచ్చిన బాధలే నాకైతే మాత్రము. నేను ఇక ఇట్లా మంచితనం సంపాదించుకోవాలనే యూట్యూబ్లో కానీ వచ్చింది చేసేది కానీ యూట్యూబ్ ఇంకేమి ఏ లైకులు గురించి కాదు, ఏ డబ్బులు గురించి కాదు. ఏమున్నది డబ్బుల కన్నా మనం కష్టపడేటోళ్ళము. కష్టపడే శక్తి అయితే దేవుడు ఇచ్చినాడు, కష్టపడుతూ ఉండము. ఏ రూపంతో ఒక రూపంతో అయితే మనం ఒకరికి మంచి చేసింటే మనకు దేవుడు ఏ రూపంతో ఒక రూపంతో అయితే మంచి చేస్తాడు అని అనే ధైర్యం నాకు బాగా గట్టిగా ఉంటుంది నా గుండెల్లో. నేనైతే అట్లే కష్టపడుతూ ఉంటా. ఎలాగలా కష్టపడే మనస్తత్వం ఇచ్చినాడు కాబట్టి కష్టపడితే ఖచ్చితంగా మనం డబ్బులు అయితే సంపాదిస్తాము. డబ్బుల గురించి కాదు, ఒక మంచితనం గురించే, ఒక మంచితనం కోసమే. నా బాయ్ తమ్ముడా, నీకైతే మాత్రము చాలా చాలా thanks నాన్న. ఈ అక్క కోసము ఆ రేతిర్లలో అన్ని కామెంట్లు పెట్టినావు, చాలా thanks నాన్న. నీకైతే నేను రిప్లై ఇవ్వలేకపోయినాను, రేతిరి అంతా నీకు రిప్లై ఇచ్చేంత సిచ్యువేషన్లలో కానీ నేను లేను. దేవుని దయ వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల నాకైతే బాగుండదు. మళ్ళీ ఈరోజు వద్దన్నారు, పనులలోకి రావద్దన్నారు, అయినా నేనే వచ్చాను, సినిమాకి పోదాంలే అన్నట్టు వచ్చాను, పనికాడు ఉన్నాను. బాయ్ తమ్ముడా, thanks నాన్న. నా అక్కల చెల్లెళ్ళకు, నా అన్నల తమ్ముళ్ళకు, నాకు కామెంట్ పెట్టి నాకు బాగలేని దానికి అందరూ బాధపడిన దానికి నా గురించి ఆలోచించిన వాళ్ళకి అందరికీ thanks నాయన. పేరు పేరున thanks అమ్మా, thanks అక్క. నా అక్కల చెల్లెళ్ళకు, నా అన్నల తమ్ముళ్ళకు అందరికీ thanks నాయన. తమ్ముడా నీకు కానీ చాలా thanks, బాగుండా, ఏం బాధపడద్దు. Thanks నాన్న. వచ్చేసిన పనికాడికి అయితే బయట నిలబడుకొని వీడియో చేస్తాడా. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.